హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. మనకి ఇప్పటివరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. చాలామంది రైతులైతే ఆందోళనలో అయితే ఉన్నారు, మాకు ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదని. సో వాళ్ళకి రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే ఇంకా ఎంత టైం పట్టొచ్చు అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బులు అయితే ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే పడ్డాయి. వాళ్ళలో కూడా ఒక 10% మంది రైతులకైతే అక్కడక్కడైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ కాలేదు. సో వాళ్ళకు కూడా మనకైతే రేపు ఎల్లుండిలో అయితే వాళ్ళకి పూర్తి స్థాయిలో ఎకరం లోపు ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, ఎకరం 10 గుంటలు, ఎకరం 20 గుంటలు ఉన్న రైతులు, వాళ్ళకు కూడా కొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు పడ్డాయి. ఇంకో కొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు పడలేదు. వాళ్ళైతే మాకు ఎప్పుడు పడతాయి, మాకు ఎప్పుడు పడతాయి అని అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వం అయితే ఈ రైతు బంధు డబ్బులు అయితే ప్రభుత్వం ఖాతాలలో వేయడానికైతే చాలా కృషి చేయడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే రైతులకు గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది సర్కారు. సో మనకి దీనికి సంబంధించి డబ్బులు కూడా రుణం అయితే తీసుకోవడం జరిగింది రైతు బంధు డబ్బుల కోసం. సో ఖాతాలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే రుణం కూడా తీసుకుంది 9,000 కోట్లు. ఈ 9,000 కోట్లు అయితే ప్రభుత్వానికి అయితే మంజూరు కూడా అయింది. లోన్ మంజూరు కూడా అవడం వల్ల మనకి ఇంకొక 2 నుంచి 3 రోజులలో అంటే మనకి ఈ వారంలో అయితే రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి, రైతు బంధు డబ్బులు. ఇదైతే ముందుగా 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. సో 2 ఎకరాల లోపు ఉన్న రైతులు 20 లక్షల మంది అయితే ఉన్నారు. ఈ 20 లక్షల మంది రైతులకైతే సో డబ్బులు జమ అయిన తర్వాత మిగిలిన రైతులకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ఇప్పటివరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక్కడ వరకు అయితే 20 లక్షల మంది అంటే 21 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు ఎప్పట్లాగానే వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో పడ్డాయి. ఇంకా 40 లక్షల మంది రైతులు ఉన్నారు కదా, వీళ్ళందరూ అయితే రైతు బంధు డబ్బుల కోసం ఆందోళన చెందుతున్నారు. వీళ్ళకు కూడా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం కూడా నిర్ణయం అయితే తీసుకొని మనకి ఇంకొక 2 నుంచి 3 రోజులలో రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేయాలని అయితే ప్రభుత్వం అయితే తీవ్రంగా కృషి అయితే చేస్తుంది. సో మనకి ఇంకొక 2-3 రోజుల్లో ఎకరం నుంచి 2 ఎకరాల లోపు రైతులు ఉంటారు కదా, వీళ్ళందరికీ వీళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీకు గనక ఈ 2-3 రోజులలో రైతు బంధు డబ్బులు జమ అయితే మన కింద కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఇప్పటికే రైతు బంధు డబ్బులు వచ్చుంటే, ఒకవేళ మీకు రైతు బంధు డబ్బులు మీ ఖాతాలలో జమ అయ్యి ఉంటే కింద కామెంట్లో చేయండి, కింద కామెంట్ చేయండి. అలాగే మీ జిల్లా పేరు, మీకు ఎంత భూమి ఉంది అనేది కూడా కింద కామెంట్ అయితే తెలియజేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.